స్థానిక సంస్థల హైదరాబాద్ స్థానిక సంస్థల భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రెడ్డి అయితే క్యాండిడేట్ని అయితే నిలబెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే హైదరాబాద్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట. ఎమ్మెల్సీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా భాజపా తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్ గౌతమ్ రావును అధిష్టానం ప్రకటించింది. భాజపా హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన అయితే పనిచేశారు. మే ఒకటితో ఎమ్మెల్సీ ప్రభాకర్ పదవీ కాలం కూడా ముగియనుంది. దీంతో ఆ స్థానానికి ఏప్రిల్ ఇరవై మూడున పోలింగు, ఇరవై ఐదున ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నారు. అంటే ఏప్రిల్ ఇరవై మూడున హైదరాబాద్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయన్నమాట. ప్రజలందరూ కూడా ఇందులో అయితే పోటీ అయితే అంటే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల్లో పాల్గొంటారు. అందులో భాగంగా ఒక్కొక్క మనకి ప్రభుత్వం చూసుకుంటే అంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం, నెక్స్ట్ బీజేపీ, అలాగే మిగిలిన పార్టీలు కూడా అభ్యర్థులు అయితే ఖరారు చేస్తున్నాయి. అందులో భాగంగా అభ్యర్థుల ఖరారు అయితే కొలుక్కు అయితే వచ్చింది, చివరికైతే వచ్చింది. సో అన్ని పార్టీల అభ్యర్థులను అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఇరవై మూడున పోలింగ్ అయితే జరుగుతుందన్నమాట హైదరాబాద్ ప్రజలకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.